మనం ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా చికాకు యూనివర్సిటీ వారి అధ్యక్షతన కడప జిల్లా బద్వేల్ పట్టణానికి చెందిన యోగి వేమన యూనివర్సిటీ పాలక మండలి సభ్యులు కొండపల్లి చిన్న సుబ్బారావుకు హైదరాబాద్లోని చిక్కడపల్లి త్యాగరాయ గానసభ కళాదీక్షితలు హాల్ నందు శుక్రవారం డాక్టరేట్ అవార్డు బహుకరించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఏది ముఖ్యం, ప్రజలు ఎలా ప్రవర్తించాలి అనే అంశాన్ని చదివి వినిపించడం జరిగింది. తల్లిదండ్రుల పట్ల బాధ్యతగా పిల్లలు ఎలా చూసుకోవాలి మాట్లాడడం జరిగింది. యోగి వేమన యూనివర్సిటీ మెంబర్ కొండపల్లి చిన్న సుబ్బారావు పేద ఆర్యవైశ్యులు మరియు అన్ని కులాల వారికి తన వంతు ఆర్థిక సాయం అందిస్తూ చదువుకోలేని విద్యార్థులకు తన వంతుగా పుస్తకాలను అందించడం మరియు ఆర్థిక సహాయం అందజేయడం జరుగుతుందన్నారు. పేద ఆర్యవైశ్యులకు పెళ్లి చేసుకోవడానికి తన వంతు సహాయాన్ని కూడా అందజేయడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా మొక్కలు నాటడం, వాటిని సంరక్షించడం వంటి కార్యక్రమాలను ఎన్నో చేశారని అన్నారు. ఎన్నో సంస్థల్లో పనిచేస్తూ తనకు తోచిన సహాయాన్ని అందజేస్తూ ముందుకు సాగుతూ ఉండటం సంతోషకరమని వారన్నారు. కరోనా సమయంలో ఎంతో మందికి తన వంతు ఆర్థిక సహాయాన్ని, నిత్యావసర సరుకులను అందజేయడం జరిగింది. ఇదొకటే కాకుండా ఎన్నో సేవలను గుర్తించి బద్వేల్ డెవలప్మెంట్ కమిటీ వారి ఆధ్వర్యంలో గౌరవ సలహాదారుడిగా ఆయన్ను ఎన్నుకోవడం జరిగింది. ఈ సంస్థకు తన వంతు సహాయాన్ని అందిస్తూ ముందుకు సాగుతూ ఉండడం సంతోషకరమని అన్నారు. పేదవారెవరైనా చనిపోతే తన వంతు సహాయం అందించడంలో ముందుండడం సంతోషకరమైన విషయమని అన్నారు. వారు చేస్తున్న సేవలను గుర్తించి యోగి వేమన యూనివర్సిటీ వారు మెంబర్గా ఎంచుకోవడం సంతోషకరమని అన్నారు. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో ఎన్నో సమస్యల ద్వారా అవార్డులను పొందడం, గత కొద్ది రోజుల క్రితం నంది అవార్డును కూడా అందుకోవడం సంతోషమని అన్నారు. ఇప్పుడు చికాకు యూనివర్సిటీ వారి ఆధ్వర్యంలో డాక్టరేట్ పొందడం చాలా సంతోషకరంగా ఉందని పేర్కొన్నారు.
కాలం చేస్తారు. అయినా కానీ మన మనం ఫౌండేషన్ మీద ఉన్నటువంటి అభిమానం.
పల్లి చిన్న సుబ్బారావు యోగి వేమన యూనివర్సిటీ మెంబరు.
ఆ లైట్ల వల్ల మనకు కనపడవు.
ఈరోజు ఇది నాకు మనం టీవీ వారు మూడో ప్రోగ్రాం ఇన్వైట్ చేశారు.
కలర్స్ లైట్స్ వల్ల. ఏం మీరు బాగున్నారా? కొట్టారా?
ఆ ఫౌండేషన్ తరపున మాకు వచ్చేసి డాక్టరేట్ ఇస్తామయ్యా, మీరు చేసే ప్రోగ్రాం చాలా మేము గమనించాము, మీరు మరలా రావాలా అని పిలివారు.
లైట్లు పోయిందా? గుర్తుపట్టలేదు. ఎవరు? మహబూబ్ నగర్ మహబూబ్ నగర్ నాగోలు.
ఈ పొద్దు ఇటువంటి మంచి ప్రోగ్రామును మనం టీవీ వారు అరేంజ్ చేశారు.
ఏం పర్వాలేదు.
ఆయన వచ్చేసి చక్కెర మా కడప జిల్లా వాడు, పొద్దుటూరు పొద్దుటూరు వాసుల్లో. కాబట్టి ఈ వీరు చేసే ఈ ప్రోగ్రాంలన్నీ ప్రజలకు ఉపయోగపడుతూ ఎంతో
ఇది చేయించాను, బ్లాక్.
అభివృద్ధి చెందేదానికి అందరికీ సలహాలు ఇస్తూ, ఇక్కడికి వచ్చిన పెద్దలు కూడా కొన్ని సలహాలు ఇస్తూ మనను మంచి మార్గంలో నడిపించేదానికి చేస్తున్నారు. కాబట్టి మనం అందరం కూడా ఈ ఆలోచనతో దేశానికి మేలు చేయాలి, ప్రజలకు మేలు చేయాలి. శ్రీశ్రీ ఒక మాట చెప్పారు, కదం కదం కడిపి కదులుతా ముందుకు, అన్యాయాన్ని ఎదిరిస్తాం, న్యాయాన్ని చేస్తాం. అలాగే ఈరోజు ఒక చిన్న కవిత, నేను కవిని కాదు, నేను కూడా నా వయసు డెబ్బై ఏళ్ళు, నేను ఎనభై రెండు నుంచి ప్రజాసేవలో ఉన్నాను. పంచాయత్ బోర్డు మెంబర్ అయ్యాను, ఆ నుంచి వైస్ ప్రెసిడెంట్ అయ్యాను, ఆ తర్వాత మండల వైస్ ప్రెసిడెంట్, ప్రెసిడెంట్ అయ్యాను. ఈ ఆర్యవైశ్య వర్తక సంఘానికి తొంభై ఐదు నుంచి నేను సేవ చేస్తున్నాను. అధ్యక్షులుగా పదేళ్ళు చేశాను. మరలా ఇప్పుడు రాబోతుంది. నా చేతనైంది కరోనా టైంలో ప్రతి ఇంటికి మా ఏరియాలో తిరిగి వారికి మాతలు బయటికి రాలేరు కదా, వాళ్ళకు సరుకులు అరేంజ్ చేశాను. వరదల్లో కొట్టబోయిన వాళ్ళు కూడా వాళ్ళకు కూడా చేతనైన సహాయం చేశాము. మేము లారీలు వేసుకుపోయి. ఈ పొద్దు ఈ హైదరాబాద్కి వస్తే నాకు ఒక బాధాకరమైన విషయం ఉంది. ఏంటంటే ఈ హైదరాబాద్లో అపోలోలో కార్డియాలజిస్ట్ నా చిన్న కొడుకు, ఆయన ఏం చేశాడంటే మూడేళ్ల కిందట మ్యారేజ్ చేసుకుంటామని ఆలోచించిన వాడు మాకు తెలియకుండా సూసైడ్ చేసుకొని చనిపోయాడు. ఈ హైదరాబాద్ వచ్చినామంటే నాకు కళ్ళనీళ్ళు వస్తాయి. కానీ మనం టీవీ వాళ్ళు మా బాధ చూసి నన్ను ఇన్వైట్ చేసి ఈ ప్రోగ్రాంలో నన్ను ప్రతి దాంట్లో పాల్గొనేటట్టు చేస్తున్నారు. కాబట్టి సభను అలంకరించే పెద్దలకు, ఇక్కడ సభా వేదికలో కూర్చున్న వారికి అందరికీ నా ధన్యవాదాలు. నేను చిన్నది చదువుతున్నాను. ఏది ముఖ్యం అనేదానికి చదువు కన్నా సంస్కారం ముఖ్యం, విద్య కన్నా వినయం ముఖ్యం, జాతి కన్నా నీతి ముఖ్యం, మతం కన్నా మానవత్వం ముఖ్యం, కులం కన్నా గుణం ముఖ్యం, క్వాంటిటీ కన్నా క్వాలిటీ ముఖ్యం, ఫ్యాషన్ కన్నా కంపాషన్ ముఖ్యం, హిస్టరీ కన్నా ముఖ్యమా టీవీస్ ముఖ్యం, కంప్యూటర్ కన్నా క్యారెక్టర్ ముఖ్యం, మనకన్నా మారల్స్ ముఖ్యం. అలాగే దీంట్లో ఇచ్చిన నీతి సూత్రాలు మీకు గమనించి ఉంటారు. పెద్దగా చెప్పకపోయినా నేను సింపుల్గా చెప్పాను. కాబట్టి మనం ప్రవర్తించే ప్రవర్తనలోనే ఉంది. మనకు డబ్బు ఈ పొద్దు సంపాదిస్తాం, రేపు వెళ్ళిపోద్ది. నేను కోట్లు ఉన్నాయి, కోట్లు కూడా ముగించుకున్నాను పిల్లల చదువుకోవాలి, రేపు మళ్ళా సంపాదించుకో. కానీ ఒక నీతి నిజాయితీని నేను కాపాడుకున్నా. ఈ పొద్దు మా ఊర్లో కొండపల్లి చిన్న సుబ్బారావు అంటే మాట మీద నిలబడతాడు, నిజాయితీ మీద. ఇంకొక విషయం, ఈ నడమ నన్ను ఈ నాలుగేళ్లలో తొమ్మిది సంస్థలకు గౌరవ అధ్యక్షులుగా ఎన్నుకున్నారు. వాటిల్లో మా అన్నగారని ఈయన కూడా కొన్నిట్లో ఉన్నారు. కాబట్టి మీ అందరు కోరేది ఏంటంటే, మన చేతనైతే మన జోబులో పది ఉంటే రెండు సహాయం చేసిన వారికి ఆర్తిసి వాళ్ళు మనకు ఆశిస్తారు కూడా, మన ఆశీర్విస్తారు కూడా. కాబట్టి మీ చేతనైంది కూడా మీరు చేయాల్సిందిగా నేను కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమిస్తున్నాను.
ధన్యవాదాలు సార్.